ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మేము కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ ల్యాండ్ వచ్చేసరికి మనకి ట్రయాంగిల్ షేప్లో అయితే రావడం జరిగిందనమాట. త్రిభుజాకారంలో మనం దీన్ని కట్ చేసి ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేసామన్నది మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఎవరికైనా ట్రయాంగిల్ షేప్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ విధంగా అయితే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోండి. పక్కా వాస్తు ప్రకారంగా అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా త్రిభుజాకారంలో అయితే సైట్ అయితే ఉండడం జరిగిందనమాట. మనం ఏం చేసామంటే రెక్టాంగిల్ షేప్లో ఈ విధంగా ఎంతవరకు అయితే వస్తుందో స్క్వేర్గా అంతవరకు అయితే తీసుకోవడం జరిగింది. డైనింగ్ హాల్, బెడ్రూమ్, దానికి అంతేకాకుండా అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా మనం ఇవ్వడం జరిగింది. కిచెన్ అయితే మనకి సైడ్గా విడిగా కట్టడం జరిగిందనమాట. దాని పక్కనే స్టెప్స్ కూడా రావడం జరిగింది. ఒకసారి మీకు ఏ విధంగా ప్లానింగ్ వచ్చింది అన్నది కూడా మీకు ఈ వీడియోలో చూస్తే అర్థమవుతుందన్నమాట. ఎంట్రన్స్ అయితే మనకి ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే సైట్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఎంట్రన్స్ మీకు స్టెప్స్ అంతేకాకుండా గుమ్మం కూడా చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ మనం ఇక్కడ east facing 3 feet set back అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి కూడా మనం ఫాల్ సీలింగ్ డిజైన్ అయితే చేయిస్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం జరిగింది. ఇక్కడ మనకి నార్త్ సైడ్ వచ్చేసరికి 2 feet set back అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఈ సైడ్ ట్రయాంగిల్ షేప్లో అయితే ఉండడం మూలాన అయితే మనము ఇక్కడ హాల్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసరికి మనకి స్క్వేర్గా, రెక్టాంగిల్గా స్క్వేర్గా అయితే ఒక షేప్ అయితే ఉంటుంది. కిచెన్ వచ్చేసరికి ఇంకో షేప్లో అయితే రావడం జరుగుతుంది అనమాట, చూపించిన ప్లాన్ ప్రకారంగా. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా మనకి హాల్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది సైజెస్ విషయానికి వచ్చేసరికి అన్నీ కూడా 12 12 సైజులు అయితే రావడం జరిగిందనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వచ్చేసరికి 12 10 అయితే రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది మనకి సపరేట్గా అయితే తీసుకోవడం జరిగిందనమాట, సపరేట్ ముక్క కింద. ఇక్కడ మనకి కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనం గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే వేయడం జరిగింది. అంతేకాకుండా వాల్ ర్యాక్స్ కూడా మేము ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇంకా ఇది ఫుల్ ఫినిష్డ్గా కంప్లీట్ అవ్వలేదు. కంప్లీట్ అయిన తర్వాత కూడా ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ట్రయాంగిల్లో మిగిలిన స్పేస్ కింద అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. అంతా కూడా మనకి టైల్స్ అయితే వస్తాయన్నమాట. వాషింగ్ మిషన్ ఏరియా అంతేకాకుండా మనకి ఓపెన్ ఏరియా కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు ఎటువంటి కన్స్ట్రక్షన్లో డౌట్స్ ఉన్నా సరే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేయండి, మనకి వివరాలు అయితే తెలియజేస్తానన్నమాట మీకు. ఈ సైడ్ స్టెప్స్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. స్టెప్స్ కింద కూడా ఒక అవుట్ సైడ్ బాత్రూమ్ కూడా మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. స్టెప్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఉన్న ప్లేస్లోనే నీట్గా మనం అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ కూడా చూడండి, ట్రయాంగిల్లో మిగిలిపోయిన మొక్క ఈ విధంగా అయితే అవుట్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది పార్కింగ్ ఏరియా కింద.
మీకు సేమ్ ప్లాన్లో ఏ విధంగా కనబడుతుందో అదే విధంగా ఇక్కడైతే ఎగ్జిక్యూట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ పైనకి వచ్చేసరికి మీకు అర్థమైపోతుంది క్లియర్ కట్గా. ఇక్కడ వాల్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెరుగుతుంది మనకి ఎల్ షేప్ లాగా. ఈ మొక్కను మనం స్లాబ్కి దానికి దీనికి ఆనించకుండా సపరేట్గా అయితే ఇక్కడ వేయడం జరిగింది కిచెన్ని. ఎందుకంటే వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఇది మనకి ఈ రెక్టాంగిల్లో ఉన్న బిల్డింగ్ అయితే మనకి వాస్తు ప్రకారంగా అయితే ఉంటుందన్నమాట. దీనికి తాకకుండా ఆగ్నేయం పెరిగిపోతుందని చెప్పి కట్ చేసి ఆ పక్కన కిచెన్ అయితే కట్టడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కింద రెండు బాత్రూమ్లకి కూడా అవుట్ సైడ్ అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ బిల్డింగ్ మనం ELURUలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనది నెగిటివ్ ప్లేస్ వచ్చేసరికి ELURU. ELURUలో ఎటువంటి కన్స్ట్రక్షన్స్ చేయాలన్నా సరే ఖచ్చితంగా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అయితే చేయండి. మంచి క్వాలిటీతో అయితే మీకు కన్స్ట్రక్షన్ చేసి అప్పచెప్తాం అనమాట. క్వాలిటీగా రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ల్యాండ్ వచ్చేసరికి మనకి 120 sq.yds అయితే ఉండడం జరిగింది. మనం బిల్డింగ్ ఏరియా వచ్చేసరికి మనకి అప్రాక్సిమేట్గా 90 sq.yds అయితే రావడం జరుగుతుంది అనమాట, అన్ని క్రాస్లు అయిపోగా. ఇది ఫ్రెండ్స్, ఇది అటాచ్డ్ బాత్రూమ్స్ అనమాట, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. Thanks for watching guys.
ELURU ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ELURU ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and construction చాలా నమ్మకమైన సంస్థ.